Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. నాకు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లోని ముబారకియా సారీ మొదటి అప్డేట్ అయితే కనుక మనం ఒక సాడ్ న్యూస్ గురించి చెప్పుకుందాం. కువైట్లోని మైదాన్ హవల్లి ప్రాంతంలో ఒక ఘోర సంఘటన చోటు చేసుకుంది. దాని గురించి చెప్పుకోవాలంటే చాలా బాధగా ఉంది. ఒక మహిళని, మన భారతీయ మహిళని మరొక భారతీయుడే అత్యంత దారుణంగా గొంతు గొంతు కోసి హత్య చేశాడు. మరి ఎందుకు చేశాడు ఏమిటి అనే గురించి ఇంకా విచారణ అయితే కొనసాగుతుంది. కాకపోతే ఈ హత్య జరిగినటువంటి అతి తక్కువ సమయంలోనే పోలీసు వాళ్ళు అయితే కనుక దాన్ని ఛేదించడం జరిగింది. ఆ వ్యక్తిని అయితే అదుపులో తీసుకున్నారు. మైదాన్ హవల్లి ప్రాంతంలో ఒక హత్య ఒక అంటే ఒక మహిళని గొంతు కోస్తున్నారు అని చెప్పి సమాచారం అందుకున్నటువంటి భద్రతా అధికారులు హుటాహుటిన అక్కడికి చేరుకొని పరిశీలించడంగా ఆ మహిళ అప్పటికే ప్రాణాలు కోల్పోయింది. అక్కడ ఉన్నటువంటి ప్రాథమిక ఆధారాలతోటి చాలా వేగంగా దర్యాప్తు చేసి ఆ వ్యక్తిని అయితే పట్టుకున్నారు, అనుమానితుడిని. సో అతను కూడా ఒక భారతీయుడే. దాని తర్వాత అతనికి సంబంధించిన ఫోటోని కూడా వాళ్ళు విడుదల చేయడం జరిగింది. సో ఆ ఫోటోని కూడా మీకు నేను చూపిస్తాను. సో ఇక్కడ బ్లర్ చేసినాను, దాని తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను ఫోటో. సో ఇప్పుడు మా ప్రస్తుతానికి ఆ మహిళ గురించి అయితే చూద్దాం. ఆ మహిళది వచ్చి కర్ణాటక అని చెప్పేసి అంటున్నారు. సో కర్ణాటక, ఆవిడ పేరు వచ్చి ముబాషిరా, ఆవిడ యొక్క భర్త పేరు వచ్చి జాఫర్. వీళ్ళు కర్ణాటకలో, ఈవిడ వయసు వచ్చి ముప్పై నాలుగు సంవత్సరాలు. కర్ణాటక హావేరి రానబ్బన్నూరు వాళ్ళ ఊరు అది. సో దా అక్కడికి సంబంధించినటువంటి ఆవిడ ముప్పై నాలుగు సంవత్సరాలు ఆవిడ వయసు. అయితే ఏ కారణం చేత ఆవిడ హత్య గావించబడ్డది అనే దాని గురించి అయితే సమాచారం మనకు తెలియదు. కానీ హత్యగా అయితే హత్య అయితే జరిగింది. సో అత్యంత దారుణంగా గొంతు కోసి చంపాడు అతను. సో ప్రస్తుతానికి అతను అదుపులో తీసుకున్నారు. దర్యాప్తు అయితే కొనసాగుతుంది. దీనికి గల కారణాలు ఏమిటి, ఏ కారణం చేత చంపాడు ఏంటి అనే దాని గురించి మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం ఎంబసీ ఏదైతే ఉందో ఎంబసీ వాళ్ళు ప్రస్తుతానికి ఆ మహిళ యొక్క మృతదేహాన్ని మన భారతదేశానికి తరలించడానికి అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. చాలా దారుణం అండి ఇది. ఎందుకంటే మన భారతదేశానికి సంబంధించిన మహిళని మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి హత్య చేయడం అంటే చాలా బాధాకరం. మరి చూడాలి మరి దీని అతని పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారో అసలు ఎందుకు ఒకసారి మీకు ఫోటో చూపిస్తాను. సో అది ఎక్కువసేపు కూడా మనం ఉంచకూడదు, ఎందుకంటే పక్కన మనకి కత్తి కనిపిస్తుంది, అది కూడా బ్లడ్ తోటి ఉంది. సో ఆ విధంగా మనం చూపించకూడదు యాక్చువల్లీ, కానీ సడన్గా చూపించి మీకు కట్ చేశాను. ఎక్కువసేపు పెట్టినా కూడా అది ఇబ్బంది అవుతుంది మనకి. సో ఆ విధంగా హత్య చేయడం అనేటువంటిది కువైట్లో అతను మరి ఎందుకు చేశాడో తెలియదు, కానీ ఇంకా అతని జీవితం కూడా ఇంకా ఇంచుమించు అంతే అని చెప్పేసి మనం అనుకోవాలి. ఇదిలా ఉండగా రీసెంట్గానే కువైట్లోని ఎడారి ప్రాంతంలో ఒక మహిళని హత్య చేసినటువంటి భర్త ఎవరైతే ఉన్నారో, తన భార్యనే హత్య చేసినటువంటి భర్త ఎవరైతే ఉన్నారో అతనికి కూడా బహుశా ఇలాంటి శిక్షలు పడడానికి అతనికి అవకాశాలు ఇతనికి ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అలాగే కొంతమంది న్యాయ నిపుణులు చెప్తున్నటువంటి ఇంకొకటి విషయం ఏంటంటే, రీసెంట్గానే ఒక చిన్నారి పైన లైంగికంగా దాడి చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి మాత్రం యావజ్జీవ శిక్ష లేదంటే మరణశిక్ష పడడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. మనం ఈ మూడు నాలుగు రోజుల్లోనే ఒక మూడు నాలుగు సంఘటనలు అయితే ఇంచుమించు ఇలాంటివి మనం చూడడం జరిగింది. ఒక కువైట్కి సంబంధించిన ఒక మహిళను తన భర్త హత్య చేశాడు. ఇప్పుడు ఇవ ఈ కేసులో వచ్చేటప్పటికి మన భారతదేశానికి సంబంధించిన మహిళని మైదాన హవల్లి ప్రాంతంలో మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి హత్య చేశాడు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఒక చిన్నారిని లైంగికంగా వేధించడం జరిగింది. సో ఇలాంటివి ఒక మూడు నాలుగు ఘటనలు అయితే కనుక ఈ రెండు మూడు రోజులను మనం వింటున్నాం. సో ఇలాంటివి ఇకపైన సరే పునరావృతం కాకూడదని చెప్పేసి మనం అయితే కనుక కోరుకుందాం. నెక్స్ట్ అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే కువైట్ ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ అవుతుందో ఈ ఎంబసీ వాళ్ళు రేపు ఓపెన్ హౌస్ని కనుక నిర్వహించనున్నారు. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి. అయితే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ పదకొండు గంటల ముప్పై నిమిషాలకు స్టార్ట్ అవుతుందని చెప్పేసి అంటున్నారు. సో ఈ ఓపెన్ హౌస్లో ఎవరైనా పాల్గొనాలనుకుంటే కనుక మీరు పదకొండున్నర రిజిస్ట్రేషన్ చేసుకొని పాల్గొనవచ్చు. అయితే ఇందులో మనకి ఏదైనా సమస్యలు ఉంటే కనుక మనం డైరెక్ట్గా అంబాసిడర్ అలాగే ఆ మిగతా అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ ఓపెన్ హౌస్లో పాల్గొనడం జరుగుతుంది. వారితో మనం మాట్లాడడానికి ఏదైనా అవకాశం ఉంటుంది. సో రేపు పదకొండున్నరకు రిజిస్ట్రేషన్ చేసుకోండి, పన్నెండున్నరకి వాళ్ళు ఓపెన్ హౌస్లోకి కనుక మాట్లాడతారు, అవకాశం అయితే మనకి కల్పించడం జరుగుతుంది. నెక్స్ట్ కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి కొత్త ట్రాఫిక్ నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమల్లోకి వస్తాయని చెప్పేసి అన్నారు కదా. సో అవన్నీ కూడా అమలు కాబోతున్నాయని చెప్పేసి మరొకసారి అయితే తెలియజేస్తున్నారు. సో అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ అంటే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు అయితే ఈ సమాచారాన్ని తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ కనుక మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ జస్టిస్ సో వీళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఈ సంవత్సరంలో సుమారుగా ఏడు వేల ట్రావెల్ బ్యాన్లు అనేటువంటిది నిర్వహించినట్లు తెలియజేస్తున్నారు. అంటే వివిధ కారణాల చేత, అది చాలా రకాలైనటువంటి కారణాలు ఉండొచ్చు. అది డబ్బు ఆర్థికపరమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదంటే ఇంకా వేరే ఏదైనా సరే ఇలా క్రిమినల్ పరంగా ఇబ్బందులు ఉండొచ్చు, లేదంటే ఇలా ఏదైనా కావచ్చు. సో వాళ్ళు దేశం విడిచి వెళ్ళడానికి లేదు. అలాంటి ఒక ఏడు వేల కేసులు ఏదైనా నమోదైనట్లయితే తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి కువైట్కి సంబంధించినటువంటి కువైట్లో ఉన్నటువంటి ఎక్స్చేంజ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో మనీ ఎక్స్చేంజ్ సెంటర్లు, ఈ మనీ ఎక్స్చేంజ్ సెంటర్లకి నేను మన వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త నిబంధనలు ఏదైనా వాళ్ళకి తీసుకొచ్చారు. ఆ నిబంధనలకు లోబడి ఎవరైతే లేకుండా ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి లైసెన్సులు మ్యాక్సిమం క్యాన్సిల్ చేయడానికి అవకాశం ఉంటాయని చెప్పేసి మనం చెప్పుకున్నాం. చాలా ఎక్స్చేంజ్ సెంటర్లు అయితే క్లోజ్ చేయడానికి అవకాశం ఉందని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. సో ఆ విధంగా నిబంధనలకు లోబడి లేనటువంటి కొన్ని ఎక్స్చేంజ్ సెంటర్లను ఆల్రెడీ ముబారికా ప్రాంతంలో క్లోజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, మీకు నేను ప్లే చేస్తాను, వీడియోని కూడా మీరు చూడొచ్చు.
الصرافة كلها مسكرة.
Just look around, you can see it for yourself.
هذا قانون وزارة التجارة.
All the money exchange shops in Mubarkiya are closed due to regulations set by the Ministry of Commerce.
اللي بيفتح مليونين هذول كلهم مباركية. اليوم واحد أربعة
Anyone wishing to open one must secure a deposit of two million Kuwaiti dinars.
شوف هذول كلهم
The law is effective from April first and applies to all exchange companies. These are the regulations set in place, and it is not an April Fool's joke.
تقول لي كذا.
So చూసారు కదా, సో ఈ విధంగా అయితే కనుక ముబారికా ప్రాంతంలో కూడా కొన్ని షాప్స్ ఆల్రెడీ ఎక్స్చేంజ్ సెంటర్లు అయితే క్లోజ్ చేస్తున్నారు. ఇదే తరహాలో కువైట్ వ్యాప్తంగా చాలా ఎక్స్చేంజ్ సెంటర్లు అయితే క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో ఇందులో ముఖ్యంగా వీళ్ళు చెప్తున్నటువంటి రూల్ ఏమిటంటే రెండు మిలియన్ల కువైటీ దినార్లకి వీళ్ళు ఆ కంపెనీ వాళ్ళు ఇన్సూరెన్స్ ఏదైనా చేయించాల్సి ఉంటుందంట. రెండు మిలియన్లు అంటే ఇరవై లక్షల కువైటీ దినార్లకి ఇన్సూరెన్స్ చేయించాల్సి ఉంటుంది వాళ్ళు. సో ఆ విధంగా ఎవరైతే చేయించుంటారో వాళ్ళు ఓకే, చేయించకపోతే మాత్రం వాళ్ళకి సంబంధించినటువంటి లైసెన్స్ అయితే కనుక క్యాన్సిల్ అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇప్పటికే కొన్ని షాపులు మూసేస్తున్నట్టు మీరు చూస్తున్నారు. సో ఈ విధంగా ఇంకా చాలా షాపులు అయితే కనుక మూసేయడం జరుగుతుందని చెప్పేసి మూసేసేటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే కువైట్లో ప్రస్తుతానికి ఈద్ ఈ ఈద్ ఉల్ ఇఫ్తార్ పండుగ తరువాత స్కూల్స్ అయితే కనుక రీఓపెన్ అయ్యాయి ఇవాళ. అయితే ఇవాళ రీఓపెన్ అయినటువంటి స్కూల్స్కి తొంభై ఐదు శాతం మంది విద్యార్థులు గైర్ హాజరు హాజరు అవ్వలేదంట, క్లాసులకే రాలేదంటున్నారు. సో కారణం ఏంటంటే పండగ పండగ తర్వాత ఇవాళ స్కూల్ ఓపెన్ అయింది. కాకపోతే ఇవాళ రేపు మాత్రమే స్కూల్ ఉంటుంది, మళ్ళీ రేపు శుక్రవారం శనివారం సెలవు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలామంది బయట దేశాలకు వెళ్ళడం జరిగింది, అది ఇప్పుడు ప్రస్తుతానికి సాఫ్ట్వేర్ వెళ్ళున్నారు. సో ఆ కారణం చేత తొంభై ఐదు శాతం మంది విద్యార్థులు ఇవాళ స్కూల్ రీఓపెన్ అయినా సరే స్కూల్స్కి అయితే కనుక హాజరు కాలేదని చెప్పేసి మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు అయితే కనుక తెలియజేస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఎండలు అయితే కనుక కొద్దిగా భారీగానే ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో దానికి తగ్గట్టుగానే ప్రస్తుతానికి ఎనర్జీ జనరేషన్ కోసం అని చెప్పేసి ఈ విద్యుత్ తయారు చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే ఇప్పటి నుంచే చేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. నెక్స్ట్ మనం చెప్పుకున్నాం ఈ మైదాన్ హవల్లి ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన గురించి. నెక్స్ట్ ఇవాళ మనం సిటీకి వెళ్ళి రావడం జరిగింది, దానివల్ల మనం వీడియో కూడా లేటుగా పెడుతున్నాం కాబట్టి అప్డేట్స్ కూడా కొద్దిగా లేటుగా మనం చెప్పడం జరిగింది. ఇంకా నెక్స్ట్ మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఆరు రూపాయల యాభై ఒక్క పైసలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధర కొద్దిగా స్థిరంగానే ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై ఎనిమిదిన్నర ఆరు వందల ఇరవై ఏడు పిలుసుగా ఉంది. సో బంగారం ధర నేను ఏమాత్రం తగ్గను అని చెప్పేసి అంటుంది.
రోజు రోజుకి కొద్దిగా పెరగడం తప్ప తగ్గడం అయితే కనిపించట్లేదు. కాకపోతే ఒక రెండు మూడు రోజులకు మాత్రం కొద్దిగా స్థిరంగా కనిపిస్తుంది మనకి. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ముప్పై ఒక్క దినార్ల రెండు వందల పద్దెనిమిది పిలుసుగా ఉంది. సో అది ఆల్రెడీ ఎప్పుడో ముప్పై దినాలు దాటేసింది, ఇప్పుడు ముప్పై ఒక్క దినార్ల రెండు వందల పిలుసుకు వెళ్ళింది. సో ఇరవై రెండు క్యారెట్ల బంగారం కూడా ప్రస్తుతానికి ఇరవై ఎనిమిది దినార్ల అరవై రెండు పిలుసు ఆరు వందల ఇరవై ఏడు పిలుసు ఉందనేసి అంటే ఇది మనం కొనేటప్పటికి మన చేతికి బంగారం వచ్చే సమయానికి ఆల్రెడీ ఇది కూడా ముప్పై దినాలు దాటుతుంది. ఎందుకంటే మనం కొనేటువంటి వస్తువుకి మేకింగ్ ఛార్జెస్ అనేది ఉంటుంది. సో మేకింగ్ ఛార్జెస్ అనేది ఆ వస్తువును బట్టి అది దినారు ఉండొచ్చు, రెండు దినాలు ఉండొచ్చు, మూడు దినాలు ఉండొచ్చు, నాలుగు దినాలు ఉండొచ్చు. కాబట్టి బంగారం ధర మాత్రం ముప్పై దినాలు అయితే కనుక మనం అనుకున్న దాని ప్రకారం రంజాన్ కల్లా చేరుకుంటుంది అనుకున్నాం, అనుకున్న విధంగానే ఆ విధంగా చేరిందని చెప్పేసి మనం ఏదైనా అనుకోవచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే కనుక రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చినటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.